మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీ భక్తాంజనేయ స్వామి దేవస్థానం తులసీనగర్ నల్లగొండ దేవాలయంలో వేంచేసి ఉన్నటువంటి మహాలక్ష్మి అమ్మవారి దేవాలయంలో శ్రావణ మాసము రెండవ శుక్రవారం సందర్భంగా ఈరోజు ఉదయం నుంచి కూడా ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు మహాలక్ష్మీదేవికి నిర్వహించబడినది. ఉదయం 9 గంటలకు అమ్మవారి యొక్క వరలక్ష్మీ వ్రతములను నిర్వహించడకు ఏర్పాట్లు చేయనైనది. అదేవిధంగా కుంకుమార్చనలు, ప్రత్యేకమైనటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహించబడినది. ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజు ఆ యొక్క చారుమతి అయినటువంటి భక్తురాలు ఈ యొక్క వరలక్ష్మి వ్రతాన్ని చేసి అష్టైశ్వర్యాలు, సుఖ సౌఖ్యాలు, సౌభాగ్యాలు పొందినది. అదేవిధంగా ఈ యొక్క శ్రావణ శుక్రవారం రోజు ఆ భక్తులందరూ కూడా ఈ యొక్క వరలక్ష్మి వ్రతములు చేసి అమ్మవారిని కొలిచి పూజించి ఆ యొక్క అమ్మవారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాం. ఈ యొక్క అమ్మవారిని శ్రావణ మాసంలో ప్రత్యేకించి ఈ యొక్క మహాలక్ష్మీదేవిని అమ్మవారి యొక్క అనుగ్రహం కోసము ఈ యొక్క శ్రావణ మాసంలో అమ్మవారిని కొలిచినట్టయితే ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని ఆ యొక్క ప్రత్యేకమైనటువంటి ఆ చారుమతి ఆ యొక్క వ్రతాన్ని చేసి ఈ యొక్క అనుగ్రహాన్ని పొందడం కారణంగానే ఈ యొక్క ఆ శ్రావణ మాసంలో ఈ మహాలక్ష్మీదేవిని కొలవడం జరిగినది. కావున ఆ యొక్క అమ్మవారిని కొలిచి భక్తులెల్లరూ కూడా ఆ యొక్క అమ్మవారి యొక్క సుఖ సౌఖ్యాలని, తర్వాత అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందగలరని కోరుతున్నాం.